హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం రన్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, నాకు వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి గొర్రెలు రైతుల దగ్గర అనేది మనకి గొర్రెల్లో ఉండే పొట్టేలు పిల్లలు, మనకి రైతు వారీగా ఉండే గొర్రెల్లో ఉండే పొట్టేళ్ళు అనేది మనకి four months, five months, six months పిల్లలు. ఇక్కడ వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ పిల్లలు అనేది నాలుగు పిల్లలు మాత్రమే ఉన్నాయి. మిగతాయి ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ మధ్యలో వయసు పిల్లలు. మొత్తం పదహారు పొట్టేళ్ళు మాత్రమే. ఇక్కడ పదహారు పొట్టేళ్ళు మాత్రమే రైతు దగ్గర. ఈ పొట్టేళ్ళు కూడా ఎవరి అంటే మా సొంత మా అక్క వాళ్ళ, మా సొంత మా అక్క వాళ్ళు గొర్రెల్లో పొట్టేళ్ళు అనేది పదహారు పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. ఇలా అమ్మాలిరా చూసి వీడియో పెట్టు అని మా బావ వాళ్ళు నాకు కాల్ చేశారు. నేనే లైవ్లోకి వెళ్ళి అనేది వీడియో తీస్తున్నాను. ఈ పిల్లలు అనేది మనకి గొర్రెల్లో నుంచి సపరేట్గా చేపిస్తున్నారు, ఎందుకంటే గొర్రెల్లో వీడియో తీసానంటే అర్థం కాదు ఇక్కడ. కాబట్టి ఇక్కడ పిల్లలన్నీ బయట వేసిన తర్వాత పిల్లలన్నీ ఒకసారి నీట్గా చూపించిన తర్వాత ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ పొట్టేళ్ళు అనేది మనకి పన్నెండు వస్తాయి. నాలుగు మాత్రమే ఫోర్ మంత్స్ వస్తాయి. మిగతాయి మనకి ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ మధ్యలో ఏజ్ పన్నెండు పొట్టేళ్ళు వస్తాయి. ఇక్కడ అన్ని పిల్లలు బయటకు వేసిన తర్వాత మీకు పిల్లలు నీట్గా చూపించి అవి లైవ్ వెయిట్ ఎంత వస్తాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారు, ఇది అడ్రస్ మా అక్క వాళ్ళ ఊరు ఎక్కడ అనేది అడ్రస్ కూడా నేను మాట్లాడతాను. ఈ లోపల కొన్ని విషయాలు అయితే మాట్లాడుకుందాం. ఇక్కడ మా సొంత మా బావాల గొర్రెలు, ఈయన దగ్గర దగ్గరగా ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఈ గొర్రెలు అనేది ఉన్నాయి ఆయనకి. ముప్పై సంవత్సరాల పైన నుంచి మనకి ఈ గొర్రెలు అనేది ఆయన ఉన్నాయి. ఎప్పుడైనా మేకపోతులైనా గొర్రెలైనా అమ్మాలంటే నేనే అమ్మిస్తుంటాను ఆయనకి. కాబట్టి ఇవంతా ఏంటనే డీటెయిల్స్ అయితే నేనే ఫోన్లో మాట్లాడతాను, మా బావాలతో కూడా మీరు మాట్లాడాల్సిన అవసరం లేదు. ఆ పొట్టేళ్ళు అనేది అన్నీ బయట వేసే లోపల కొన్ని విషయాలు అయితే మాట్లాడుకుందాం. ఓకే సార్, ఈ ఈ వీడియో చూస్తే మీకు అర్థమైపోద్ది. ఈ వీడియోకి అయిపోయిన వెంటనే వీడియో అయిపోయిన తర్వాత ఒక వీడియో అనేది చేస్తాను. నిన్న ఒక వీడియో పెట్టారు మన అన్న వాళ్ళు, ఆల్రెడీ మన వాళ్ళు చూసుంటారు, నా వీడియో చూసే వాళ్ళు ఉంటారు. పక్కన యూట్యూబ్ ఛానల్లో ఇక్కడ ఉండేది మార్కెట్, గూడూరు మార్కెట్ అంటే ఆలీఖాన్ నేను అనేదే ఉంటా. ఆపోజిట్ ఎవరైనా ఉన్నారంటే ఒకటి ఆలీఖాను లేదంటే వెంకీ, ఈ మేము ఇద్దరం మాత్రమే మార్కెట్ వీడియోస్ తీస్తుంటాం. వస్తుంటారు బయట వాళ్ళు, కొత్త వాళ్ళు వచ్చి తీసుకొని వెళ్ళిపోతారు. కానీ ఇక్కడ కంటిన్యూగా చూసేవాళ్ళు పల్లెల్లో గొర్రెలు కానీ ఏవైనా సరే వీడియో పల్లెల్లో రైతు వారీగా ఉండే వీడియోస్ ఒకటి నేనైనా పెట్టాలి, లేదంటే ఆలీఖాన్ అనేది పెట్టాలి. ఇంకా వేరే వాళ్ళు వచ్చి ఇక్కడ ఎవరు తీరు, ఎవరు మాట్లాడరు. ఇక్కడ నిన్న ఒక విషయం జరిగింది సార్, ఆ వీడియో మీరు చూసుంటారు ఖచ్చితంగా. మన సబ్స్క్రైబర్స్ కూడా చూసి వెంకీ అన్న నీ గురించి టార్గెట్ చేసి మాట్లాడున్నాడు ఆయన, ఏంటన్న విషయం అనేది అడిగారు. ఇప్పుడు నేను ఫోన్లో ఒకరికి ఇద్దరికి మాత్రమే చెప్పగలను అన్న, అది ఆ కామెంట్ ఏంటో నాకు తెలియదు, నేను కాదన్నా నేను చెప్పగలను. కానీ ఒకటన్నా ఇక్కడ ఇప్పుడు అవతల వాళ్ళు నా నేనంటే గిట్టని వాళ్ళు నాకు కొంతమంది కామెంట్లు పెట్టుంటారు, ఎందుకంటే ఆలీఖాన్ మంచోడు, వెంకీ ఫ్రాడు అని కొంతమంది అగ్నిస్ట్గా పెట్టేవాళ్ళు ఉంటారు. అలా అనేసి నేను ఆ కామెంట్ తీసుకొనేసి ఆ కామెంట్ ఇలా ఆలీఖాన్ పెట్టించాడు, లేదంటే ఆలీఖాన్ తరపున ఒక వర్గం పెట్టారు ఇట్లా అని నేను ఏ రోజు కూడా ఎక్కడ కూడా ఏ వీడియోలో పోస్ట్ చేయలేదు, చెప్పలేదు కూడా.
ఎందుకంటే అవసరం లేదు, కామెంట్లు అనేది సహజం. కొంతమంది నా ఫ్యాన్స్ ఉంటారు, అక్కడ అలీఖాన్ ఫ్యాన్స్ ఉంటారు, నా వీడియోస్కి వాళ్ళు పెడుతుంటారు. ఆయన వీడియో కింద నాకు తెలిసిన మన ఫాలోవర్స్ ఎవరో ఒకరు కామెంట్లు పెట్టుంటారు. ఆ ఒక్క కామెంట్ ఏదో పట్టుకొని నా మీద బురద చల్లుతున్నారు. ఆ వర్గానికి చెందిన వ్యక్తి అంటే చిన్న పిల్ల చిన్న పిల్లవాడికి కూడా అర్థమైపోతుంది ఆ వీడియో చూస్తే. ఎందుకంటే ఇలా పలానా వ్యక్తి చేపించాడు, పలానా వ్యక్తి ఇలా నా మీద పెట్టించాడని ఆ వీడియో చూస్తే టార్గెట్ నన్నే, అవతల ఆపోజిట్ ఎవరు లేరు, నేనే ఉండేది. కాబట్టి ఆ వీడియో చెప్తాను కదా, ఎందుకంటే ఈ వీడియోలో చెప్పేదానికి కాదు. ఖచ్చితంగా ఇప్పుడు ఒక పన్నెండు ఒంటి గంట లోపల ఆ వీడియో చేస్తాను. ఎవరు మోసం చేస్తున్నారు, ఎవరు మంచి వాళ్ళు ఏంటనేది. కానీ నాకు అవసరం లేదు. ఏదైతే జెన్యున్గా ఇప్పుడు ఆయనకి మూడు లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నా నాకు ఇబ్బంది లేదు. నేను ఆ వీడియోలో ఈ వీడియోలో కాదు ఇంకొక వీడియోలో మాట్లాడుకోను, ఖచ్చితంగా ఆ వీడియో చేస్తాను. మీరు అందరూ ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఓకే, ఇంకా వీడియో విషయానికి ఎత్తుకుంటే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జోడిపి పొట్టేలు పిల్లల పల్లెల్లో రైతు దగ్గర గొర్రెల్లో ఉండే పిల్లలు అనేది మనకి సొంత మా బావ వాళ్ళ అవి కనిపిస్తున్నాయి కదా పిల్లలు అనేది ఒకసారి చూడండి. మీకు ఈ పిల్లలు అనేది మనకి ఫోర్ మంత్స్ పిల్లలు మాత్రం నాలుగు పిల్లలు మాత్రం ఇది కనిపిస్తుంది కదా, ఈ పిల్ల ఒకటి ఆ పిల్ల ఒకటి, నాలుగు పిల్లలు మాత్రమే ఫోర్ మంత్స్ వస్తాయి కదా. మిగతా మనకి ఐదు నెలలకి ఆరు నెలలకి మధ్యలో ఏజ్ పొట్టేలు పిల్లలు అనేది మొత్తం టోటల్ ఇవి మనకు వచ్చేసి పదహారు పొట్టేలు. పదహారులో పన్నెండు పన్నెండు పిల్లలు వచ్చేసి మనకి five months six months age పొట్టేళ్ళు, నాలుగు మాత్రం ఫోర్ మంత్స్ పిల్లలు అనేది వస్తాయి. ఇవి జత ప్రైజ్ అనేది మనకి పద్దెనిమిది వేలుగా చెప్తున్నారు బ్రదర్, పద్దెనిమిది వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అయినా ఫైనల్ రేట్ కూడా నాకు కాల్ చేస్తారంటే నేనే ఫోన్లో మాట్లాడతాను. ఎందుకంటే ఆ బేరం ఏంటనేది నేనే చూపిస్తాను. ఎందుకంటే పిల్లలు ఎలా ఉన్నాయో చూసారంటే మీకు అర్థం అవుతుంది. పిల్లలు బాగున్నాయి వెంకీ మాకు కావాలి అనుకున్న వాళ్ళు కాల్ చేయండి, ఒక మంచి రీజనబుల్ రేట్కే ఇప్పిస్తాను. ఇక్కడ మా వాళ్ళైనా సరే బయట వాళ్ళు ఎవరైనా సరే పిల్లలు ఎంత చేస్తాయో అంతవరకే రేట్ అనేది ఉంటుంది. అక్కడ మా బావ వాళ్ళు అనేసి ఎక్కువ రేట్ అమ్మేయడం కాదు, ఇంకా వేరే వాళ్ళు అనేసి తక్కువ రేటుకి అడగడం. అక్కడ పిల్ల ఏ వయసు పిల్ల ఉంది, ఎంత లైవ్ వెయిట్ ఉందో, అవి ఎంత రేట్ చేస్తాయో అంతవరకే మీకు మాట్లాడి ఇప్పిస్తాను. పదహారు పిల్లలు చిన్న కట్ట ఇలా గొర్రెల్లో పల్లెల్లో రైతుల దగ్గర దొరికేది చాలా తక్కువ అనమాట. కానీ నేను వెళ్ళాను, ఒక ఇరవై పిల్లలు దాకా ఉంటాయి అనుకున్నా, కానీ ఉన్నాయి నాలుగు పిల్లలు మాత్రం వాళ్ళు గొర్రెల మీదగా బ్రీడర్స్ కోసం వదిలేశారు. ఆ నాలుగు పిల్లలు ఉంచుకున్నారు. పోతే పదహారు పిల్లలు అనేది మనకు అమ్మకానికి ఉన్నాయి. ఈ పదహారు పిల్లలు కూడా పిల్లలు కాదు మరి వచ్చేసి ఫైవ్ మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. ఆ పదహారు పిల్లలు కూడా సపరేట్ చేసేసాను. ఒకసారి ఆ వీడియో చూసారంటే మీకు అర్థమైపోద్ది. ఈ కౌంట్ చేస్తున్నాడు మనోడు. ఇక్కడ వచ్చేసి కనిపిస్తున్నాయి కదా పిల్లలు అనేది గొర్రెల్లోనే ఉన్నాయి బ్రదర్, గొర్రెల్లోనే ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి జోడి వచ్చి పద్దెనిమిది వేలు చెప్పారు పిల్ల, అంటే పిల్ల తొమ్మిది వేలు అనేది చెప్తున్నారు. ఇక్కడ జోడి బ్రదర్ రెండు పిల్లలు పద్దెనిమిది వేలు చెప్పారు, పిల్ల అనేది తొమ్మిది వేలు చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేస్తారంటే ఆ వీడియో డీటెయిల్స్, ఆ పిల్లల డీటెయిల్స్ అనేది నేను చెప్తాను. పల్లెల్లో ఇంక నుంచి రైతుల దగ్గర ఉండే గొర్రె పిల్లలు అంటే పొట్టేలు పిల్లలు ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు కానీ మేకలు కానీ మేక పోతులు కానీ చాలామంది మన సబ్స్క్రైబర్స్ అడిగేవాళ్ళు, అన్న మేకలు కావాలి మేకపోతులు కావాలి చాలామంది అడుగుతున్నారు. అన్న పల్లెల్లో మేకలు మేకపోతులు దొరికేది కొంచెం కష్టంగా ఉంది. కానీ ఒకవేళ వెళ్తాను పల్లెల్లోకి, ఒకవేళ అలాంటి కట్టలు అమ్మకానికి ఏదైనా ఉన్నాయంటే ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. తర్వాత ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు కూడా మార్కెట్లోకి పెద్దగా రావడం లేదు, పల్లెల్లో కూడా అక్కడక్కడ ఉన్నాయి కానీ దసరా దాకా అమ్మడం లేదు అని అంటున్నారు. అందుకని ఆ వీడియోస్ తీయలేకపోతున్నాను. ఓకేనా? ఇవి వచ్చేసి మనకి మొత్తం పదహారు పొట్టేలు పిల్లలు, జత అనేది మనకి పద్దెనిమిది వేలుగా చెప్తున్నారు. ఈ పదహారు పొట్టేలు పిల్లలు మనకి పన్నెండు పిల్లలు అయితే మనకి ఫైవ్ మంత్స్ పైన ఏజ్ ఉంది, నాలుగు పిల్లలు మాత్రమే ఫోర్ మంత్స్ అనేది వస్తాయి. లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే పదహారు పద్దెనిమిది కిలోలు పదహారు పద్దెనిమిది కిలోలు ఖచ్చితంగా అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జోడి మనకి పద్దెనిమిది వేలుగా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా కలువాయి మండలం చీపినాపి విలేజ్లో అయితే మనకి ఈ పిల్లలు అనేది ఉన్నాయి. కాల్ కూడా నా నెంబర్కైనా కాల్ చేయండి, మనం ఆ పిల్లల దగ్గరికి వెళ్దాం, ఒక మంచి రీజనబుల్ రేట్కే ఇప్పిస్తాను. ఇంకా ఇలా కాకుండా మేకల కట్టలు మేకపోతుల కట్టలు కూడా ఖచ్చితంగా చూపిస్తాను. ఇంకా చెప్పాను కదా స్టార్టింగ్లో చెప్పాను కదా, ఈ ఒక నిన్న ఒక వీడియో వచ్చిందని చెప్పాను. మన ఒక మెసేజ్ ఎవరో చేశారని ఆ టార్గెట్ చేసి నన్ను టార్గెట్ చేసి మరీ ఆ వీడియో చేశాడు. అరగంట సేపు వీడియో చేశాడు ఆయన. ఖచ్చితంగా దానికి కూడా నేను రిప్లై ఇవ్వాలి. రిప్లై ఇవ్వకపోతే అది నేనే తప్పు చేసినట్టు, ఆయన ఏదో నేనేదో మోసం ఏదో ఆయన ఛానల్ గురించి బ్యాడ్గా చెప్పినట్టు ఆయన అనుకోకూడదు. ఖచ్చితంగా దానికి రిటర్న్గా నేను వీడియో చేస్తున్నాను. ఆ వీడియో చూసారంటే ఎవరు మోసం చేసేవాళ్ళు, ఎవరు జెన్యున్ పర్సను అనేది మీకు అర్థమవుద్ది. నా దగ్గర కూడా కొన్ని ఉన్నాయి ఆధారాలు. ఎందుకంటే ఇప్పటి వరకు అతని గురించి ఎప్పుడు ఏం మాట్లాడాల, అతను మన గురించి మాట్లాడాడు కాబట్టి నేను ఇంకా అతను మనకు ఆల్రెడీ ఆయన మాట్లాడినప్పుడు నేను మాట్లాడడానికి తప్పులేదు. నేను ఇంతవరకు ఇప్పటి వరకు అతని గురించి ఎక్కడా కూడా బ్యాడ్గా మాట్లాడడం కానీ ఏమీ లేదు. సరే, ఆ వీడియో అనేది చేస్తే దాంట్లో అర్థమవుతుంది. ఓకేనా? కాల్ అనుకున్న వాళ్ళు కాల్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank.